స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్కు వరల్డ్ వైడ్ ఉన్న ఫాలోయింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. దీంతో ఈ స్టార్ క్రేజ్ క్యాష్ చేసుకునేందుకు కొన్ని సంస్థలు ఎగబడుతున్నాయి. అల్లు అర్జున్తో తమ ప్రోడక్ట్స్ ను ఎండోర్స్ చేయించి లాభాలు పొందాలని చూస్తున్నాయి. ఈ క్రమంలో ఓ సంస్థ అల్లు అర్జున్కు 10 కోట్ల ఆఫర్ ఇచ్చిందట. తమ ప్రోడక్ట్స్ ను ప్రమోట్ చేస్తే చాలని, ఇంకా ఎక్కువ కావాలన్నా ఇస్తామందట. కానీ ఆ ఆఫర్ ని నో అనే రియాక్షన్ తో పక్కకు పెట్టేశారట అల్లు అర్జున్. పుష్ప the rule విడుదలైన తర్వాత అల్లు అర్జున్ కి తెలిసిన పొగాకు బ్రాండ్ టెలివిజన్ వాణిజ్య ప్రకటనలను ఆఫర్ చేసిందట. అందుకు సుమారు 10 కోట్లు ఆఫర్ చేశారట. కేవలం 60 సెకండ్లు మాత్రమే తమ యాడ్లో కనిపించాలని రిక్వెస్ట్ చేశారట. కానీ ఆ ఆఫర్ని బన్నీ సున్నితంగా రిజెక్ట్ చేశారట. మద్యం, పొగాకు లాంటి ఉత్పత్తులను ప్రమోట్ చేస్తూ ప్రకటనలలో నటిస్తే తన అభిమానులకు చెడును వ్యాప్తి చేసినట్లవుతుందని అన్నారట. అందుకు తనకు ఎంత రెమ్యూనరేషన్ ఇచ్చినా చేయనని అన్నారట. ఇక మే 31న ప్రపంచ పొగాకు నిరోధక దినోత్సవం సందర్భంగా బన్నీ తీసుకున్న ఈ సూపర్ డెసిషన్ న్యూస్ మరోసారి నెట్టింట వైరల్ అవుతోంది. బన్నీ తీసుకున్న నిర్ణయంపై ప్రశంసలు కురిసేలా చేస్తోంది.